మొక్క వేసిన దగ్గర నుంచి దిగుబడి మొదటి దిగుబడి వచ్చిన దాకా ఎంత ఖర్చు అవుతుంది? పంట కంప్లీట్ అయిన తర్వాత ఎంత ఆదాయం వస్తుంది?
కరుసు అంటే మనకి తీగలు ఇవి అవే పెట్టుబడి సార్. అవి అయిపోయిన తర్వాత పది సంవత్సరాల దాకా తీగ ఉంటుంది సార్. ఎకరాకి రెండు లక్షలు పెట్టుబడి అయిపోతుంది సార్. ఆ తీగ అల్లడమో పోలు పోయడమో అవి అవుతుంది సార్.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత నుండి మనకి పది సంవత్సరాల దాకా మరి తీగ ఇబ్బంది ఉండదు.
ఐదు సంవత్సరాలకి రెండు లక్షలు.
అంతే ఆ మొదటి పెట్టుబడి రెండు లక్షలు అయిపోద్ది సార్. అక్కడ నుండి మనకి పెద్ద పెట్టుబడి ఉండదు సార్. ఈ మ్యాక్సిమం ఈ కోళ్ళు గాబులు తీయడానికి ఈ మందులు ఇవన్నీ చేస్తే మనకి ఒక ఇరవై వేలు ఎంత పెట్టుబడి అవుతుంది.
ఇది గాబు సులువే కదా, కింద మొక్క మీదకి వెళ్ళిపోయింది, కింద తీసిన సులువు అవుతుంది.
ఆ సులువే కానీ మాకు ఒక గాబులు ఎక్కువ సార్. ఇవి ఏంటంటే గడ్డలు ఇవి మాకు ఎర్రనాల మట్టి అయితే అంత గాబు పుట్టదు. ఇది ఒక బంక మట్టి లాంటిది కాబట్టి గాబు విపరీతము. అదే ఇంకా ఇలాగే గాబులు తీసి ఎక్కువ పెట్టుబడులు అయిపోయినాము. మందుల షాప్కి వెళ్తే ఒక అతను అన్నాడు, మీరు పీడి మందు కొట్టండి, గడ్డి ఎండిపోయి వాడిపోతుంటే సిగరెట్ కొట్టేస్తారా, మొక్క తగలకున్నా ఏ ఎఫెక్ట్ ఉండదు అంటే మొక్క దూరాన కొట్టేస్తుంది సార్.
గాబు
కొట్టేసిన వంక ఒకరికి గాబు తగ్గుతుంది సార్. ఏంటంటే మొక్క మొలకొన్న కొట్టేస్తే అంత గాబు ఉండదు సార్.
సంవత్సరంకి ఎంత ఆదాయం వస్తుంది ఒక సీజన్లో పంట ఆదాయం?
మరి ఎకరా జాగ్రత్తగా వస్తే రెండు లక్షల దాకా వస్తుంది సార్.